అత్తారు అత్తారు, మీరు అందరు అత్తారు. రాజేష్ వెనకకు జరుగు.
చేసిందా మీరు?
మళ్ళా మళ్ళా మధ్యలోకి రా. मुझे भाई ऐसा खड़ो, बीच में खड़ो. ये అందరు పోతే రాదే అందరికి.
రమేష్ మంచిగా ఒకటి క్లాస్.
అయ్యో వీడియో లియా.
ఏ జోకు లేక. ఎన్నికల వాగ్దానంలో మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మరి బీసీ కులగణన చేస్తామని ఆ రోజు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు అడగకున్నా కానీ స్వతంత్ర భారతదేశం వచ్చిన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలు కానీ ఎస్సీలు కానీ అర్ధ వర్గాల కులాలలో అణగదొక్కబడుతున్నారు. దాన్ని గ్రహించి సమితి స్థానం కావాలి, అందరికీ రాజ్యాధికారం కావాలనే ఒక ఆకాంక్షతో రాహుల్ గాంధీ గారు బీసీ నినాదంతో బీసీ కులగణన చేయాలని ఆ రోజు ప్రకటించడం జరిగింది. దాన్ని గ్రహించి దాన్ని మేనిఫెస్టోలో ఈ మన బీసీ కులగణన చేసి అమలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే నంబర్ వన్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సుదీర్ఘ కాలం నుండి ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాలుగా ఉద్యోగం జరిగినా కానీ ఎవరు దాన్ని ఓట్ల కోసమే వాడుకున్నారు, కానీ దాన్ని ఎవరు చేయలేదు. మరి అదేవిధంగా దాన్ని కూడా ఎస్సీ వర్గీకరణను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు వర్గీకరణ చేసి నిరూపించి చూపించడం జరిగింది. దాన్ని యావత్ యావత్ భారతదేశం గౌరవించవలసిన కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాలు నెరవేర్చుతుంది నెరవేరుస్తుంది. ఏదైతే చెప్పినామో దాన్ని చేసి చూపే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కేసీఆర్ కానీ టీఆర్ఎస్ కానీ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని వాడుకొని వదులుకొని సమస్తం ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన ఒక మాదిగ బిడ్డను బర్తరఫ్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అలా కాదు, అందరికీ సముచిత స్థానం ఇస్తుందని మేము ఆశిస్తున్నాం. అతి రానున్న ఎన్నికల్లో కూడా రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఈ వర్గాలని ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను.
ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బీసీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ పెంచి తీర్మానం చేసిన విషయం తెలిసిందే. అలాగే ఏబిసిడి వర్గీకరణ అంశం గత ముప్పై సంవత్సరాల నుండి పోరాటం చేస్తే దాన్ని దేశంలోనే అసెంబ్లీలో పెట్టి చట్టసభ చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన సీఎం గారు. మరి ఈ భారతదేశంలో బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా ఏ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం ఇవాళ అమలు చేయలేదు. మరి బీసీలకు కూడా నలభై రెండు శాతం కూడా రిజర్వేషన్ ఇవ్వాలని తీర్మానం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి దేశానికి స్వతంత్రం వచ్చిన నుండి బీసీల కులగణన చేయలే, అలాంటి చేసిన వ్యక్తి మన సీఎం గారు. మరి బీసీల మీద ప్రేమ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీకి పంపింది కాబట్టి ఇలా మోడీ గారిని మనం అడుగుతున్నాం, మోడీ గారు, ప్రధానమంత్రి గారు, మీరు బీసీల మీద ప్రేమ ఉంటే మీరు పార్లమెంట్లో చట్టం చేసి దేశం మొత్తం అమలు చేయాలని కోరుతున్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా దళితులను మోసం చేసింది, దళితులకు సీఎం పదవి ఇస్తా అన్నది, అలాగే ప్రతిపక్ష హోదాను కూడా తీసేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి బడుగు బలైన వర్గాల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు బీసీల బీసీల మరియు దళితుల ఆత్మీయ బంధువు అని సందర్భంగా తెలియజేస్తూ రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి.